అధ్యక్ష, ఇది అత్యంత ఇంపార్టెంట్ అనే విషయం అధ్యక్ష. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు డిస్ట్రక్షన్కి మారుపేరు. అటువంటిది ఒక ప్యాలెస్ని కట్టడంలో మాత్రము ఒక అద్భుతంగా డబ్బు దుర్వినియోగం చేసి ప్రజలకి కనపడకుండా, రాజకీయ నేతలకి కూడా కనపడకుండా పరదాలు కట్టడమే కాకుండా ఎవరిని వెళదామని అనుకుంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళని, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీల్ని కూడా వెళ్ళనివ్వకుండా చేసిన ఘనత అది ప్రభుత్వ బిల్డింగ్లు అనుకుంటే అధ్యక్ష, ఎప్పుడూ కని విని చరిత్రలో లేనటువంటి విషయం అధ్యక్ష. మేము మీకు తెలుసున్న విషయమే, ఏదో బీజేపీ కదా మేము వెళ్ళిపోవచ్చు అని చెప్పి మేమంతా ప్లాన్ చేసుకుని వెళ్ళటానికి వేస్తే పోలీసు తోటి మొత్తం లోపలేసేస్తామని చెప్పారు అధ్యక్ష. లోపలేసేస్తామన్నారు, ఎందుకురా బాబు లేనిపోయిన ఈ ఇబ్బందులు అని చెప్పి మేము వెళ్ళటం మానేసాం అధ్యక్ష. అట్లాగే మిగిలిన వాళ్ళని కూడా చాలా ఇబ్బంది పెట్టారు. దీంట్లో ఏంటంటే అధ్యక్ష, మంత్రివర్యులు చాలా సింపుల్గా చెప్పేశారు అధ్యక్ష. అంటే ఆన్సర్ నేను అడిగింది ఈ దీని మీద నెల రోజుల క్రితము భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులతోటి సంతకం పెట్టించి, నేను మిగిలిన వాళ్ళు ఎమ్మెల్యేలు కూడా సంతకం పెట్టించి ఈ చిదంబర రహస్యం ఏంటో, ఈ ఈ ఋషికొండ రహస్యం తెలుసుకుందామని అనుకుంటే అధ్యక్ష, నాకు కేవలం రెండు రోజుల క్రితమే సగం సగం ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఉన్న ఇన్ఫర్మేషన్ తోటి తమరికి తమరి దృష్టికి తీసుకుని వస్తాను అధ్యక్ష, మీ ద్వారా అందరికీ కూడా. తర్వాత దీనిపైన ఎంక్వైరీ వేయాలా ఏమి వేయాలా అనేది తర్వాత తమరు నిర్ణయం చేయొచ్చు అధ్యక్ష. అధ్యక్ష, ఋషికొండ అంటేనే ఋషులు నివసించే ప్రదేశం అని అంతకుముందు పేరుంది అధ్యక్ష, దానికి అందుకే ఆ పేరు వచ్చింది. తర్వాత ప్రతి ఒక్కడికి కూడా సామాన్య ప్రజలు కూడా అక్కడికి వెళ్ళి దాంట్లో రూమ్స్ ఉండి అధ్యక్ష, దాంట్లో రెస్టారెంట్ ఉండేది, కింద టెంపుల్ ఉండేది, అన్ని విధాలుగా కూడా కన్వీనియంట్గా ఉండి సామాన్యుడికి కూడా అందుబాటులో ఉండేది ఋషికొండ. అంతకుముందు ఏపీ టూరిజం డిపార్ట్మెంట్కి సంబంధించిన వ్యవస్థ అధ్యక్ష. ఒక ఒక హోటల్ ఉండేది, అందులోని కూడా ఏపీ టీడీసీకి ఏపీ టీడీసీకి అధ్యక్ష డబ్బులు వచ్చే విషయము అంటే ఆదాయం వనరులు వచ్చేది ఏపీ టూరిజం డిపార్ట్మెంట్కి ఋషికొండ అంతకుముందు ఉన్న రిసార్ట్స్ అధ్యక్ష. మంత్రి గారు నెక్స్ట్.
ఋషికొండ రిసార్ట్స్ అధ్యక్ష. అటువంటి రిసార్ట్స్లో పైన మరి జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్లో వెళ్ళినప్పుడు చూశారో, లేకపోతే గీతం సంస్థని డిస్ట్రాయ్ చేయడానికి పంపించిన మనుషుల్ని వాళ్ళు చూశారో, ఎప్పుడు ఎవరికి కూడా సామాన్య మానవుడికి రానటువంటి విషయం ఆయన దృష్టికి వచ్చి వెంటనే డిస్ట్రక్షన్ మొదలుపెట్టడం జరిగింది అధ్యక్ష. అప్పుడు పెద్ద ఎత్తున కూడా అందరూ కూడా ఆశ్చర్యపోయేటట్టు, ఏంటి ఈ ఋషికొండ దీనిపైన ఉన్న టూరిజం కాటేజ్ డిస్ట్రక్షన్ చేస్తారేంటి అని చెప్పి అడిగితే డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగినా మేమేం మాట్లాడకూడదండి అని చెప్పేవారు అధ్యక్ష. అంతకుముందు మాకు తెలిసిన డిపార్ట్మెంట్లో ఆఫీసర్స్ ఉన్న బాబు ఇక్కడ ఏం కడుతున్నారంటే, సార్ మేమేం చెప్పకూడదు సార్, మా ఉద్యోగాలు పోతాయి సార్ అని. సో నేను దీంట్లో ఏదైతే కుంభకోణము దోపిడీ వ్యవస్థ ఏదైతే జరిగిందో అధ్యక్ష, తమరి ద్వారా కూడా నేను అందరికీ తెలియజేసుకుంటున్నాను, we are not against the departmental official. ఎందుకంటే ఒక నియంత పరిపాలన ఏ విధంగా ఉంటుందో పోలీస్ వ్యవస్థ అయినా సరే అట్లాగే వాళ్ళు బిహేవ్ చేయవలసిన పరిస్థితి వచ్చింది అధ్యక్ష. ఋషికొండ విషయంలో మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తారంటే మాకు పైనుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అనే ఉద్దేశం అధ్యక్ష. అట్లాగే అధికారులు కూడా ఇంత దోపిడీ చేసినా చూస్తూ ఊరుకుండేటటువంటి పరిస్థితి అధ్యక్ష. అధ్యక్ష తమరికి సవివరంగా అందరికీ కూడా తెలియాలి కాబట్టి కొంచెం నేను ఎక్కువ డీటెయిల్గా కొంచెం వీలైనంత వరకు క్లుప్తంగా ముగించే ప్రయత్నం చేస్తాను అధ్యక్ష. అధ్యక్ష చెప్తాను చెప్తాను అధ్యక్ష. దీంట్లో అధ్యక్ష మంత్రివర్యులు చెప్పింది లక్ష నలభై ఐదు వేల ఏడు వందల పదకొండు ఎస్ఎఫ్టీ అధ్యక్ష. లక్ష నలభై ఎనిమిది వేల ఏడు వందల పదకొండు ఎస్ఎఫ్టీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేశారు అధ్యక్ష. శాంక్షన్ అయితే మిగిలిన వాళ్ళకి పనులు చేసిన కాంట్రాక్టర్స్కి డబ్బులు ఇవ్వడానికి చేతులు రావు. ఏ విధంగా కట్ చేసి ఇబ్బందులు పెడదామని దానికి మాత్రం జగన్మోహన్ రెడ్డి బ్రహ్మాండంగా అలవాటు ఉన్న మనిషి. అటువంటిది దీనికి మాత్రం శాంక్షన్లో phase one, phase two, phase three నాలుగు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు శాంక్షన్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష వర్క్స్ ఇంట్రెస్టెడ్ దానికి కూడా స్పెషలైజ్డ్ ఫర్మ్స్ని, అంటే వాళ్ళకి కావలసిన వ్యక్తులకి వాళ్ళకి కావలసిన వ్యక్తులకి అండర్లైన్ చేస్తున్నాను అధ్యక్ష, వాళ్ళకి నాలుగు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలకి కాంట్రాక్ట్స్ ఇవ్వటం జరిగింది. వాళ్ళు పనిచేసి వర్క్ డన్ చేసిందైతే నాలుగు వందల తొమ్మిది కోట్ల రూపాయలు పనిచేసినట్టుగా అధికారులు చెప్పడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు ఎస్ఎఫ్టి రేటు ఏదైతే నాలుగు వందల తొమ్మిది కోట్ల రూపాయలు పని అయిపోయింది, బిల్లింగ్ అయిపోయా బిల్లింగ్ చేయలేదు కానీ పని చేసిన క్లెయిమ్ ఉంది అధ్యక్ష. దానితోటి లెక్కేస్తే స్క్వేర్ ఫీట్ అంటే ఒక చదరపు అడుగుకి అయిన ఖర్చు ఇరవై ఎనిమిది వేల తొంభై ఆరు రూపాయలు అధ్యక్ష.
ఇరవై ఎనిమిది వేల తొంభై ఆరు రూపాయలు అధ్యక్ష. అట్లాగే కాంట్రాక్టర్స్కి వాళ్ళకి ఇచ్చిన డబ్బు అయితే ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై ఒక్క రూపాయలు అయింది అధ్యక్ష. అధ్యక్ష, ఈయన పెట్టిన ఖర్చు అధ్యక్ష, జగన్మోహన్ రెడ్డి గారు ఏమని చెప్పేవారంటే పేదలకి పెత్తందారులకి పోరాటం, పేదలకి పెత్తందారులకి. ఈయన పెట్టిన ఖర్చుతోటి నాలుగు వందల తొమ్మిది కోట్ల రూపాయల ఖర్చుతోటి అధ్యక్ష, ఏదైతే పేదలకి లక్ష ఎనభై వేల రూపాయలతోటి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇల్లు కట్టించేస్తున్నారో జగన్మోహన్ రెడ్డి గారు దిక్కుమాలిన సెంటు భూముల్లో అది ఇరవై రెండు వేల
పాయింట్ యాడ్ చేయండి. ఇది మనం ఐదు వేలు కడితే, ఈ అసెంబ్లీ ఐదు వేలు రూపాయలకి ఎస్ఎఫ్టీ కడితే ఐదు రోజులు అసెంబ్లీ బ్లాక్ చేశారు, ఐదు వేల రూపాయలు కడితే.
అన్యాయం అధ్యక్ష. పేదలకి పెత్తందారులకి పోటీ అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విషయాలు అందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అధ్యక్ష, నాలుగు వందల తొమ్మిది కోట్ల రూపాయలు is equivalent to పేదలకి లక్ష ఎనభై వేల రూపాయలు ఇల్లు ఏదైతే నిర్మాణం చేస్తున్నామో చేశారో అది ఇరవై రెండు వేల ఏడు వందల నలభై మూడు ఇళ్ల ఖరీదుతోటి సమానం అధ్యక్ష. అధ్యక్ష, I'm repeating, ఎందుకంటే ప్రజలందరికీ కూడా తెలియాలి. జగన్మోహన్ రెడ్డి కట్టిన ప్యాలెస్ ఖరీదంతో తెలుసా? నాలుగు వందల తొమ్మిది కోట్ల రూపాయలు. That is equivalent to అంటే ఇరవై రెండు వేల ఏడు వందల నలభై మూడు ఇళ్లతోటి సమానం అధ్యక్ష. అధ్యక్ష, ఇంత దారుణమైన దుర్వినియోగం చేశారంటే ఏ విధంగా చేశారనేది కొంచెం లెక్కల్లోకి వెళ్ళవలసిన అవసరం కూడా ఉంది అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, these are two types of దోపిడీ. ఒకటి కాంట్రాక్టర్ వ్యవస్థ ద్వారా దోపిడీ ఒకటి, రెండోది ఈయనకి కావలసిన విధంగా మలుచుకోవటానికి ఎప్పుడు ఎక్కడ నియంతలు కూడా ఆశ్చర్యపోయే విషయాలు అధ్యక్ష. నేనైతే నా జీవితంలో చూడలేదని మీకు చెప్తాను అధ్యక్ష. ఏదైతే అధ్యక్ష construction area, construction cost, only buildings construction cost అంటే నేను ఇంకా ఫర్నిచర్ కానీ హార్టికల్చర్ కానీ హార్బారికల్చర్ కానీ అది ఏమి లెక్క వేయకుండా చూస్తే అధ్యక్ష ఇరవై నాలుగు వేల ఐదు వందల తొంభై ఎనిమిది రూపాయలు ఈ building construction cost, only civil construction cost is twenty four thousand five hundred ninety eight rupees per S F T. Whereas ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో చంద్రబాబు నాయుడు గారు టెండర్లు పిలిచి ఏదైతే ఐదు లక్షల అరవై ఒక్క వేల ఇళ్ళకి శాంక్షన్ ఇచ్చిందో ప్రధానమంత్రి గారు, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మూడు లక్షల పన్నెండు వేల హౌసెస్కి కనుక అప్రాక్సిమేట్గా అధ్యక్ష దాని రేటు కేవలం పద్దెనిమిది వందల రూపాయలు అధ్యక్ష. యావరేజ్ రేట్ చూస్తే పద్దెనిమిది వందల రూపాయలు పెర్ ఎస్ఎఫ్టీ అధ్యక్ష.
ఎస్ఎఫ్టి.
పద్దెనిమిది వందల రూపాయలు కన్స్ట్రక్షన్, బ్రహ్మాండమైన కన్స్ట్రక్షన్ చేస్తే ఇక్కడ ఇరవై నాలుగు వేల ఐదు వందల తొంభై రూపాయలు తొంభై ఎనిమిది రూపాయలతోటి జగన్మోహన్ రెడ్డి గారు సివిల్ కన్స్ట్రక్షన్ ఒకటే నేను చెప్తున్నాను అధ్యక్ష. ఎంత వ్యత్యాసమో చూడవలసిన అవసరం ఉంది అధ్యక్ష. దయచేసి అట్లాగే అధ్యక్ష, ఇది ఒక్కటే కాకుండా వాళ్ళకి వాటర్ సప్లైకి పద్నాలుగు కోట్లు, ల్యాండ్స్కేపింగ్కి పద్నాలుగు కోట్ల తొంభై ఐదు లక్షలు అధ్యక్ష. ఫర్నిచర్కి అధ్యక్ష, మరి ఆ ఫర్నిచర్ ఎట్లా ఉంటుందో నేనైతే చూడలేదు అధ్యక్ష. దురదృష్టం మొన్న సీఎం గారు వచ్చినప్పుడు వెళ్ళటానికి అవకాశం ఉన్నా నాకు కొంచెం కాలు బాగోలేక నేను వెళ్ళలేదు అధ్యక్ష. ఫర్నిచర్ ఖరీదు ఇరవై రెండు కోట్ల రూపాయలకి శాంక్షన్ చేశారు అధ్యక్ష. ఇరవై రెండు కోట్ల రూపాయలు ఫర్నిచర్. ఇది ఇది అధ్యక్ష biggest financial scam, biggest financial scam in the history sir అధ్యక్ష. అధ్యక్ష వీళ్ళు ఏం చేశారంటే అధ్యక్ష, ఫైనల్గా ముందు మన అందరికీ టూరిజం రిసార్ట్స్ ఏంటంటే అత్యంత ఆధునికమైన టూరిజం రిసార్ట్స్ అని చెప్పి నమ్మించే పూర్తి ప్రయత్నం చేసింది అధ్యక్ష. అప్పుడు ఉన్న అధికారులు అవనివ్వండి, అప్పుడు ఉన్న మంత్రులు అవనివ్వండి, ఇంకెవరైనా అధ్యక్ష.